ఆగండి ఆగండి ఆగండి. ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి గురించి మీకు తెలిస్తే మీ కంట్లో కన్నీళ్ళు కూడా ఆపుకోలేరు. ఈ అబ్బాయి వాళ్ళ నాన్న కంప్లీట్గా తాగుబోతాడంట, దేనికి పనికి రాడంట. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ ఏమో వంటింటికి పరిమితం అంట. వాళ్ళ అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేదంట, నువ్వు బాగా కష్టపడి చదువుకున్నానా, నేను నీ ఇంటికి సంబంధించిన కష్టాలన్నీ కూడా నేనే చూసుకుంటానని. అబ్బాయి కూడా చదువుకుంటూ చదువుకుంటూ ఎన్నో కష్టాలు పడేవాడు. నాలుగు సంవత్సరాల క్రితము వాళ్ళ అమ్మకి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట. అబ్బాయి ఇంకా కాలేజ్ కూడా మానేశాడంట. ఇంకా వాళ్ళ అమ్మకి దగ్గర ఉండి అన్ని చూసుకోవడం మొదలు పెట్టాడంట. ఆ తర్వాత నుంచి ఇంకా అబ్బాయి ఇంట్లో పని చేసుకోవడము కానీ ఫైనాన్షియల్గా కష్టపడడం కానీ మొదలు పెట్టాడంట. తను చాలా కష్టపడడం స్టార్ట్ చేశాడంట. అయితే అది అంతా చూస్తుంటే వాళ్ళ అమ్మను చూస్తుంటే ఏడుపు వచ్చేదంట. కానీ వాళ్ళ అమ్మ కోసం స్ట్రాంగ్గా మారాలి మనసులో దాచుకున్నాడంట ఆ కష్టాన్ని కూడా. వాళ్ళ నాన్న మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి తాగేసి ఇంట్లో సామానాన్ని కూడా పగలగొట్టి వెళ్ళిపోతూ ఉండేవాడంట. ఈ మందు ఏదైతే ఉందో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిందంట. వాళ్ళ ఇంట్లో వస్తువుని కూడా మనుషుల్ని కూడా చిన్న భిన్నం చేసేసిందంట. అబ్బాయి ఇవన్నీ వదిలేసి కూడా వెళ్ళిపోవాలని ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడంట. కానీ చాయిస్ లేదు. వాళ్ళ అమ్మని చూసుకొని జాగ్రత్తగా ఉండాలని ఇది పెద్ద టాస్క్ అనమాట. రెండు రోజుల క్రితం వాళ్ళ అమ్మని కూడా అబ్బాయి కోల్పోయాడంట. వాళ్ళ అమ్మ అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోయిందంట, వేరే లోకంలోకి చనిపోయిందంట. అయితే ఇది చెప్తుంటే నాకే చాలా బాధగా ఉంది. వాళ్ళ అమ్మతో పార్టీ ఆ అబ్బాయి తన ఆత్మని కూడా వెళ్ళిపోయిందంట. అయితే బాధపడుతూ ఉండేవాడంట. తనకు ఇంకా ఈ భూమి మీద బతకాలనే లేదంట. కానీ వాళ్ళ అమ్మ కన్నా కళని కూడా నెరవేర్చడమే తనకు ఈ భూమి మీద ఉండడానికి ఒక కారణంగా అనిపించిందంట. అవన్నీ సాధించి వాళ్ళమ్మ ఆత్మకు శాంతి కలిగించాలి అనుకున్నాడంట. అందువల్ల అబ్బాయి అనుకున్న సాధించడానికి ఖచ్చితంగా జరగాలని మనందరం కూడా ఖచ్చితంగా కోరుకుందాం. ఈ కథ విన్నాక మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేద్దాం.